మేడ్చల్ జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు రవిచంద్ర, పాకర్ రవీందర్ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ సభ్యులు జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరిని కలిసి ప్రెస్ క్లబ్ నిర్మాణానికి స్థలం, నిధులు కేటాయించాలని కోరారు.
సోమవారం కలెక్టర్ ఛాంబర్లో కార్యాలయంలో జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. దీనిపై కలెక్టర్ సానుకూలంగా స్పందించినట్లు జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రవిచంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర సార్ ముందుకు చేయండి.
లేఅవుట్ ఉంది, పక్కన గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పారు. ఒక 5-6 గుంటలు సార్ అని చెప్పారు. అట్లే ఒకటి.
అంటే సార్, గుడ్ ఆఫ్టర్నూన్ సార్. మీ గవర్నమెంట్ నామ్స్ ఉంటాయి కదా సార్, దాని ప్రకారంగా మీరు.
571 GO any which ways process చేస్తా. అది ఎట్లాగో నేను ఇప్పుడు అది ఒక 20 డాక్యుమెంట్ల చెక్ లిస్ట్ ఉంది, అది నేను పంపడం, గవర్నమెంట్ జీవో ఇవ్వటము, అలాట్మెంట్కి సంబంధం అదంతా చేస్తాను.
సార్.
అనేది మీరు అలాట్మెంట్ కోసం ఐడెంటిఫై చేసుకున్నది ఎక్కడ అని చెప్తే అదే దాని మీద ప్రపోజల్ మూవ్ చేస్తాం.
అదే చూస్తాను.
ఇప్పుడు నేను ఎటో తీసుకెళ్ళి ఎక్కడో వేసాను అనుకోండి, మీరు అరే అది సూటబుల్ కాదు, మనకు చాలా దూరం ఇంటీరియర్ ఉంది అనుకునే బదులు అది నా ఐడియా.
అదే అదే సర్వే నెంబర్ చూస్తాం సార్, మీకు నోటీస్.
నేను ఎట్లాగో లా ఆఫీసర్కి చెప్తాను, ప్రాసెస్ చేపిస్తాను.
చేయండి ఒకసారి.
సార్.